హాయ్ అండి, మామిడికాయ సీజన్ వచ్చేసింది కదా. కొత్త మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను ఒక నాలుగు మామిడికాయలు కొన్నానండి. ఆ నాలుగు మామిడికాయలు కట్ చేస్తే ఒక టూ కేజీస్ ముక్కలు అయ్యాయి అనమాట. ఆ టూ కేజీస్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారం అయితే సరిపోతుంది. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ కారం తీసుకున్నాము. సాల్ట్ వచ్చేసి టాటా సాల్ట్ తీసుకున్నాము. టాటా సాల్ట్ ఏంటంటే కరెక్ట్గా ఉప్పు మేనేజ్మెంట్ మంచిగా ఉంటుంది. ఇంకా అన్నపూర్ణ సాల్ట్ అవి ఇవి అయితే కొంచెం ఉప్పు తక్కువగాను, కొంచెం క్వాలిటీ అంత పెద్దగా లేదని చెప్పేసి ఇంకా టాటా ఉప్పు వాడుతున్నాం అనమాట. ఉప్పు కారం వేసేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని అంతా కలిపేసేసుకొని వెల్లుల్లిపాయలు ముందే పొట్టు తీసుకొని మిక్సీ పెట్టి ఉంచాను. వెల్లుల్లిపాయ ముద్ద కూడా వేసేసి మనకు ఉప్పుకి కారానికి పసుపుకి చక్కగా వెల్లుల్లిపాయ మొత్తం మిక్స్ చేయాలి. కొంచెం మెంతిపిండి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ నాలుగు రెండు కేజీల మామిడికాయ ముక్కలకి యాభై గ్రాములు మెంతులు మెంతిపిండి పడుతుంది. చక్కగా యాభై గ్రాములు దోరగా వేయించేసేసి మెత్తగా మిక్సీ పట్టుకుంటే మెంతిపిండి రెడీ అయిపోతుంది. మెంతిపొడి వేసుకుందాం. కొంచెం ఇంగు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళల్లో కొంచెం ఇంగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి పచ్చళ్ళు. ఇంకంతా కలిపేసేసుకొని ముక్కలు వేసేసుకోవాలి. అలా ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆ కారం ఉప్పు అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. అలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. రెండు రెండు కేజీల ముక్కలు నాలుగు గ్లాసులు అయ్యాయి, పెద్ద గ్లాసులు. ఇంకంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని కలుపుకుందాము. రెండు కేజీల ముక్కలకి దగ్గర దగ్గర కేజీ దాకా నూనె పడుతుంది. ఈసారి రిఫైండ్ ఆయిల్ వాడాము పచ్చట్లో, అందుకే కొంచెం తెల్లగా కనిపిస్తుంది మీకు ఆయిల్. అలా చక్కగా కొంచెం కొంచెం నూనె వేసుకుంటా ముక్కలకి అన్నిటికీ కలుపుకోవాలి, అంత ఆయిల్ పట్టేటట్టు. మనం ఎంత బాగా కలిపితే పచ్చడి అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. చూసారా మడక పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎర్రగా. ఇప్పుడు ఒక జాడీ తీసుకొని జాడీలో పెట్టేసుకుందాం. జాడీలో పచ్చడి పెట్టే ముందు కొంచెం ఆయిల్ వేసి జా జాడీకి అంతా రఫ్ చేయాలి. ఇంకప్పుడు దాంట్లో పచ్చడి పెట్టుకోవాలన్నమాట. పూర్వంలో మన పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళు. ఇంక చక్కగా ముక్కలన్నీ జాడీలో చక్కగా సర్దుకోవాలి. లాస్ట్కి అయిపోయిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఎందుకు అంటే ఎక్కడైనా సరే కొంచెం కారం పొడి పొడిగా ఉన్నా కూడా ఈ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకొని చక్కగా పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. అందుకే ఇలా ఉపయోగిస్తారు. అలా ఆయిల్ వేసేసుకొని శుభ్రంగా తుడుచుకొని చక్కగా మూత పెట్టుకొని ఒక క్లాత్ పెట్టి కట్టేసుకుంటే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మళ్ళీ మూడో రోజు కొంచెం మాగిన తర్వాత మళ్ళీ మూత తీసేసి మళ్ళీ కలుపుకొని ఉప్పు చల్లబద్ద కొంచెం వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. Thank you.